అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా 19వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. గంపెడ ఆనందంతో వచ్చిన ఆఫీస్కు వచ్చిన అరవింద నిఖిత అన్న మాటలు మాత్రమే వినిపిస్తే విక్రాంత్ క్యాబిన్ డోర్ దగ్గరే ఆగిపోయి తలుపు తీయకుండానే వెనక్కి వచ్చేస్తుంది. ఏడుస్తూ ఇంటికి వెళ్ళే ఉద్దేశం లేని అరవింద తన ఫ్లాట్కు వెళ్తుంది. గుండె పగిలేలా ఏడుస్తున్న ఆమె కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తే టైం చూస్తే రాత్రి 8 అవుతూ కనిపిస్తుంది. విక్రాంత్ అని పొరబడిన అరవింద కళ్ళు తుడుచుకొని నీరసంగా వెళ్ళి తలుపు తీస్తుంది. వంకరగా నవ్వుతూ ఉదయ్ కనిపిస్తే భయంతో 2 అడుగులు వెనక్కి వేస్తుంది అరవింద. హలో అరవింద, నన్ను మర్చిపోయావు కదూ అని లోపలికి వస్తాడు ఉదయ్. ఎందుకొచ్చావు? నీకోసమే అరవింద. ఇప్పుడు నీతో ఆ విక్రాంత్ లేడు. ఇంతకంటే మంచి తరుణం నాకెప్పుడు దొరకాలి చెప్పు అని అంటాడు ఉదయ్. ఆయన వస్తే నీ ప్రాణం పోవడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సిగ్గుంటే వెళ్ళిపో. ఈసారి నిన్ను కాపాడటానికి ఎవరూ రారని అరవింద అంటే, ఏంటే ఎక్కువ వాగుతున్నావని ఆమె చెంప మీద గట్టిగా కొడతాడు ఉదయ్. ఉదయ్ కొట్టిన దెబ్బకు డైనింగ్ టేబుల్ మీద పడిన అరవింద పొట్టకు తన అరచేతిని అడ్డుగా పెట్టుకొని ఎర్రబడిన కళ్ళతో అతన్నే చూస్తూ ఉంటుంది కోపంగా అరవింద. తలుపు గడియపెట్టి, ఎంత ఊరించావే నన్ను నువ్వు, తీరా నిన్ను సొంతం చేసుకొని నా కల నిజం చేసుకునే సమయానికి ఆ విక్రాంత్ వచ్చి మొత్తం కూడా నాశనం చేశాడు. ఆ తప్పు ఇప్పుడు చేయను. ఎలాగో మన ప్రైవసీ కోసం నీ ఫ్లాట్కి వచ్చావు కదా, పదా బేబీ, నా కోరిక తీర్చుకొని ఇక్కడే నీ ప్రాణం తీసి ఆ నేరం ఆ విక్రాంత్ మీద నెట్టి నీ అబ్బ దృష్టిలో నేను అమాయకుడిగా మిగిలిపోతానని క్రూరంగా నవ్వుతూ అంటాడు ఉదయ్. ఉదయ్లో వాంఛతో నిండుకున్న మృగం కనిపిస్తూ ఉంటే భయంతో వణికిపోతూ, నాకు విక్రాంత్కి పెళ్ళయింది, నేను అతని భార్యను, have some common sense అని అరవింద్ అంటుంది. సో what, ఆ విక్రాంత్ నిన్ను గాజు బొమ్మలా చూస్తున్నాడే, పెళ్ళయ్యాక ఇంకా అందంగా తయారయ్యావని అరవింద జుట్టు పట్టుకొని బెడ్రూమ్కు లాక్కొని వెళ్తాడు ఉదయ్. బావా నన్ను కాదని అనకు, నువ్వేం అడిగినా నేను కాదనని వేసుకున్న షర్ట్ బటన్స్ విప్పుతూ విక్రాంత్ను హత్తుకుంటుంది నిఖిత. ఓపిక సహనం కోల్పోయిన విక్రాంత్ నిఖితను విడిపించుకొని గట్టిగా లాగిపెట్టి తన చెంప మీద కొడతాడు విక్రాంత్. బావా అని చెంపకు చెయ్యి అడ్డు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది నిఖిత. షటప్ నిక్కి, చంపేస్తాను, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఇంకోసారి చేశావంటే. నువ్వెన్ని వేషాలు వేస్తూ ఉన్నా నేను చూస్తూ ఉంది. తండ్రి లేని పిల్ల ఒక కారణమైతే ఫారిన్లో పెరిగిన నీ బిహేవియర్ నీ కోసం అరవిందను కూడా నేను చాలా బాధ పెట్టాను. Stay away from me Nikhita, ఇంకోసారి కనుక నువ్వు ఇలా బిహేవ్ చేస్తే పాతేస్తానని అరుస్తున్న విక్రాంత్ తలుపు నాక్ చేసిన శబ్దం వినిపిస్తే అటుగా చూస్తాడు. ప్యూన్ కాఫీ కప్స్ ఉన్న ట్రే పట్టుకుని లోపలికి వస్తే, ఎవరడిగారు నిన్ను కాఫీ అని కోపంగా అరుస్తాడు విక్రాంత్. సార్, అరవింద్ మేడం వచ్చారు కదా, చూసి తీసుకుని వచ్చానని ప్యూన్ అంటే, what, Arvind వచ్చిందా అని విక్రాంత్ ఆశ్చర్యంగా కనుబొమ్మలు ముడేసి అడుగుతాడు. అవును సార్, నన్ను పలకరించారు కూడా అని ప్యూన్ అంటే తన మానిటర్లో సీసీ ఫుటేజ్ చెక్ చేసిన విక్రాంత్కు తలుపు దగ్గర నుంచే మాయమైపోయిన చిరునవ్వుతో ఏడుస్తూ కన్నీళ్లను తుడుచుకొని వెళ్ళిన అరవింద కనిపిస్తే షిట్ అని టేబుల్ మీద గట్టిగా పంచిచ్చి మొబైల్ తీసుకుని బయటికి వేగంగా నడుస్తాడు విక్రాంత్. బావా ఒక్క నిమిషం నేను వస్తాను. తెలిసి తెలియక నా ఫూలిష్నెస్తో అరవిందను బాధ పెట్టాను. సారీ చెప్పి నేను నైట్ ఫ్లైట్కే వెళ్ళిపోతానని విక్రాంత్ వెనకాలే వెళ్తుంది నిఖిత. విక్రాంత్ కార్ని స్టార్ట్ చేసి కంటిన్యూస్గా అరవిందకు కాల్ చేస్తూనే ఉన్న మొబైల్ కలవదు. కార్ మ్యాన్షన్ ముందు ఆగితే స్పీడ్గా లోపలికి వెళ్తాడు విక్రాంత్. ఆ జయమ్మ, అరవింద వచ్చిందా అని అడుగుతాడు విక్రాంత్ ఆమెను. లేదు బాబు, ఇక్కడికి రాలేదు, తమరి కోసమే అరవిందమ్మ ఆఫీస్కి వచ్చింది కదా అని జయమ్మ అంటే కనతల్ని రుద్దుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళావు Aravinda, please pick up the phone. అదురుతున్న గుండెతో మనసులో అనుకున్న విక్రాంత్ కార్ దగ్గరికి వచ్చి స్టార్ట్ చేసి ఎక్కడికి వెళ్ళిందో అని ఆలోచిస్తూ ఉంటాడు చుట్టూ వెతుకుతూ. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువుగారు గోవిందరాజు. Phone number 7337226830. తను రెగ్యులర్గా వెళ్ళే గుడికి కూడా వెతుకుతాడు. బెడ్రూమ్లోకి లాక్కు వెళ్ళిన ఉదయ్ బెడ్ మీద అరవిందను విసురుగా తోసేస్తాడు. బెడ్ మీద పడిపోయిన అరవింద ఉదయ్ వైపే భయపడుతూ చూస్తూ ప్లీజ్ ఉదయ్ నన్నేమి చేయకని వేడుకుంటూ ఉంటే ఎక్కడే నీ మొగుడు ఇంకా ఇంటికి రాలేదా అని వంకరగా నవ్వుతూ మీదకి ఒరుగుతూ ఉంటే కాలుతో తన్ని బయటికి పరిగెడుతుంది అరవింద. విచక్షణ మరిచిన ఉదయ్ అరవింద జుట్టు పట్టుకుని వెనక్కి లాగితే అమ్మా అని అరిచి పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని ఉదయ్ తల మీద కొట్టి తలుపు లాక్ తీసుకుని బయటికి పరుగు పెడుతుంది. లిఫ్ట్ వైపు వెళ్ళే సమయం కూడా లేకపోతే కడుపులో నొప్పి చేయి పట్టుకొని విక్కీ మన బేబీ ఎక్కడున్నావు నువ్వు అని బాధగా అనుకుని అపార్ట్మెంట్ కారిడార్లోకి పరుగున వెళ్తే జయరాం కార్ కనిపిస్తుంది. నాన్న అని పోయిన ప్రాణం వచ్చినట్లుగా అనిపించి పరుగున చేరుకుంటే ఉదయ్ ఆమె వెనకాలే వెళ్ళి జయరాంను చూసి ఇప్పుడు దీన్ని నేను రేప్ చేయబోయానని తెలిస్తే నాకే డేంజర్. ముసలాడికి కూతురు అంటే ఎక్కడో ప్రేముంది, మేనేజ్ చేసి నమ్మించాలి. చా కరెక్ట్ సమయానికే వచ్చి మొత్తం చెడగొట్టాడని అంకుల్ అని బాధగా మొహాన్ని పెడతాడు ఉదయ్. ఏంటి రక్తం, ఏమి జరుగుతోందని జయరాం అడిగితే నాన్న వీడిని నువ్వు అస్సలు నమ్మకు, వీడు నా జీవితం నాశనం చేయాలని చూశాడు, ఒక పశువుల నా మీద వాంఛ తీర్చుకోవాలని చూశాడు, బ్లడీ బాస్టర్డ్, నమ్మకని అరవింద్ ఏడుస్తూ వెక్కుతూ అంటుంది. కూతురు రూపాన్ని చూసి మనసు తండ్రి ప్రేమ వల్ల కలుక్కుమనిపిస్తే ఏంటిది ఉదయ్, నాతో ఏం చెప్పావు, నువ్వు చేస్తున్నదేంటి, నా కూతురు నా దగ్గరికి చేరుస్తానని చెప్పి ఛీ అని గట్టిగా ఉదయ్ చెంప మీద కొడతాడు జయరాం. కసిగా జయరాం వైపే చూస్తూ ఏంటిదంతా ప్రేమే అని గట్టిగా నవ్వుతూ పిచ్చరవింద, నిన్ను నీ లైఫ్ను నాశనం చేయమని ఆ విక్రాంత్ నుండి దూరం చేయమందే నీ అబ్బా అని అంటాడు ఉదయ్. ఉదయ్ అని జయరాం అరుస్తూ ఉంటే నిజం నీ మీదొట్టు బంగారం, నా కూతురు నా దగ్గరికి రావాలి, వాడి నుంచి దూరం చేస్తే నిన్ను నాకు ఇచ్చేస్తానని ఈ పెద్ద మనిషి మాటిచ్చాడు. ఇంకా పచ్చిగా చెప్పాలంటే నిన్ను నాకు డబ్బు కోసం ఎప్పుడో తాకట్టు పెట్టాడని ఉదయ్ అంటే నిర్ఘాంతపోయిన అరవింద వెనక్కి అడుగులు వేస్తూ ఉంటే జయరాం ముందుకొచ్చి చేసింది ఇంకా చాలు పద, ఇంటికి వెళ్దాం అరవింద అని అంటాడు తండ్రిని కోపంగా చూస్తూ. ఛీ, నువ్వు అసలు నా తండ్రివే కాదని కామంతో కళ్ళు మూసుకొని తన వైపు వస్తూ ఉన్న ఉదయ్ను చూసి, ఈ అరవింద విక్రాంత్కు మాత్రమే సొంతంరా, నీలాంటి కుక్కలకి కాదని పేలు చూపిస్తూ అంటే నీ పిచ్చే నాకు పట్టిందే అరవింద అని తన చెయ్యి పట్టుకోబోతూ ఉంటే అతన్ని వెనక్కి నెట్టేసి తండ్రి కారులో కూర్చున్న అరవింద కార్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి వేగంగా పోనిస్తుంది ముందుకి. షిట్ అని ఆమెను అసలు వదిలే ఉద్దేశమే లేదని ఉదయ్ తన కార్ దగ్గరికి వెళ్తుంటే జయరాం ఆగు ఉదయ్, నా కూతురు నాకు కావాలని అంటే సైడ్ స్మైల్ ఇచ్చి కార్ని వేగంగా పోనిస్తాడు. చుట్టూ చీకటి, బోరున కురుస్తున్న వర్షం. అరవింద కోసం వెతుకుతున్న విక్రాంత్ తలంతా పేలిపోతుంటే బావా మనసు పెట్టి ఆలోచించు, తనెక్కడ ఉంటుందో తప్పకుండా తెలుస్తుందని నిఖిత అంటే డీప్ బ్రీత్ని వదిలి కళ్ళు మూసుకొని ఒక నిమిషం ఆలోచించిన విక్రాంత్కు ఫ్లాట్ గుర్తొస్తే వేగంగా కారు యూటర్న్ తీసుకుని పోనిస్తాడు. పరుగున వెళ్ళి చూసిన అతనికి డోర్ ఓపెన్లో ఉంటే డైనింగ్ టేబుల్ మీద ఉన్న థింగ్స్ కింద పడి కనిపిస్తే నెగిటివ్ వైబ్స్ నలుగుతూ ఉంటే అతనికి కిందకి వెళ్ళిన అతనికి సార్ అని వాచ్మెన్ ఎదురొచ్చి, సార్ మేడంను ఎవరో తరుముతూ ఉంటే ఏడుస్తూ కార్ని తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం చూశాను సార్ అని అంటూ అతను వచ్చి చెప్పడంతో ఎటువైపుగా వెళ్ళింది అని అడుగుతాడు. రైట్ వైపు సార్ అని చెప్పగానే thanks అని అంటూ అరవింద కార్ వెళ్ళిన వైపే వేగంగా తన కార్ని పోనిస్తాడు విక్రాంత్. అరవింద నీకేమీ అవ్వకూడదు, నా తప్పే, నా తప్పే, నేనే కారణం అని కన్నీటిని ఆపుకుంటూ స్టీరింగ్ మీద గట్టిగా గట్టిగా కొడుతూ ఉంటే తప్పు చేసిన దానిలాగా నిఖిత అంతా నా ఫూలిష్నెస్ వల్లే ఈ తప్పు నాదే బావా, నీది కాదు అని అంటూ ఏడుస్తూ ఉంది. వర్షానికి కడుపులో నొప్పికి కళ్ళు మసకబారుతూ ఉంటే నా విక్కీ వచ్చే వరకు నా బేబీకి ఏమీ అవ్వకూడదు, విక్కీ త్వరగా రా ప్లీజ్, భయమేస్తుందని కన్నీటితో మిర్రర్ల నుండి దగ్గరకొచ్చిన ఉదయ్ కార్కు భయంతో అంతకంతకు వేగాన్ని పెంచుతూ యాక్సిలేటర్ని తొక్కుతున్న అరవిందకు ఎదురుగా రోడ్డు అక్కడికే క్లోజ్ అయి ఉంటే గుంత కనిపిస్తే సడన్ స్పీడ్ బ్రేకర్ వస్తుంది. కార్ టైర్స్ బ్లాస్ట్ అయ్యి కారు అదుపు తప్పితే గాల్లో పల్టీ కొట్టి రోడ్ మీద పడుతుంది. వెనకాలే వచ్చిన ఉదయ్ కార్ ఆపి చూస్తే చావు బ్రతుకుల మధ్య ఉన్న అరవిందను చూసి నాకు దక్కలేదు కదా, వాడికి కూడా దక్కకు, ఇలాగే నువ్వు లేక వాడు కుల్లి కుల్లి ఏడుస్తూ చస్తూ బ్రతకాలి అరవింద అని రాడ్ తీసుకుంటాడు. ఏడుస్తూ పొట్ట మీద చెయ్యేసుకొని విక్కీ మన బేబీ అని మనసులో అనుకున్న అరవింద తలకి బలంగా తగిలిన దెబ్బకి పూర్తిగా స్పృహ కోల్పోయి రక్తం మడుగులో తడుస్తూ ఉంటుంది. కసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి జారుకుంటే అరవిందకు యాక్సిడెంట్ అయిన 10 నిమిషాలకు చేరుకుంటాడు విక్రాంత్. వణుకుతున్న గుండెలతో అరవిందను చూసి మాటలు రాక అరవింద అని అంటూ మోకాళ్ళ మీదకి జారి ఎంత పిలిచినా స్పృహలోకి రాని అరవిందను చూసి అరవింద అని గట్టిగా అరుస్తాడు విక్రాంత్. నిఖిత ఏడుస్తూ, బావా ప్లీజ్ కంట్రోల్ your self, ముందు అరవిందని హాస్పిటల్ తీసుకొని వెళ్దాం పదా అని అంటూ తొందర చేసేసరికి విక్రాంత్ బాధగా ఎలా కంట్రోల్ చేసుకోవాలి నిక్కి, ఇది నా ప్రాణం అని గుండెలకి హత్తుకొని చెంపల మీద నుంచి జారుతున్న కన్నీటికి స్వేచ్ఛనిస్తాడు. ఆగని ఆమె బ్లీడింగ్కు విక్రాంత్కు ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటే ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. ఉదయ్ తెలివిగా జయరాంకు యాక్సిడెంట్ కార్ బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం వల్ల జరిగిందని అబద్ధం చెప్పి తను అమాయకుడిలాగా నమ్మిస్తాడు. ఐసీయూ గ్లాస్ డోర్ నుంచి బాధగా చూస్తాడు విక్రాంత్. మిషన్స్ మధ్య జీవం లేని దానిలా ఉన్న అరవిందం చూసి అపరాధ భావంతో కృంగిపోతాడు విక్రాంత్. 3 గంటల ట్రీట్మెంట్ తర్వాత బయటకు వచ్చిన డాక్టర్ బ్లడ్ చాలా పోయింది, తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది, ఏదైనా బలమైన రాయో లేదో ఐరన్ రాడ్ లాంటిదే తగిలి ఉంటుందని డాక్టర్ చెప్తే ఆలోచనలో పడతాడు విక్రాంత్. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ తనకి? పూడుకుపోయిన స్వరంతో అడుగుతాడు విక్రాంత్. సర్జరీ చేయాలి సార్, బట్ రిస్క్ ఉంది, చేస్తే మీ వైఫ్ సేఫ్ జోన్లో ఉంటుంది, కాకపోతే తన జ్ఞాపకాలన్నీ కూడా ఎరేజ్ అయిపోతాయి, చెయ్యకపోతే ఇంటర్నల్ డ్యామేజ్ బ్లీడింగ్ వల్ల ఎక్కువ రోజులు తను సర్వైవ్ అవ్వలేదు సార్ అని విక్రాంత్ గుండెని ముక్కలు చేస్తాడు డాక్టర్. అదంతా విని విషయం నిఖిత ద్వారా తెలుసుకున్న సౌజన్య సుధాకర్లు కూడా హాస్పిటల్కి చేరుకుంటే ఆ మాటలు విన్న సుధాకర్ గారు డాక్టర్ దగ్గరికి వచ్చి విక్రాంత్ బ్లాంక్ ఫేస్తో కుర్చీలో కూలబడితే సుధాకర్ ముందుకొచ్చి సర్జరీ చేయండి డాక్టర్, మాకు మా కోడలు ప్రాణంతో ఉంటే చాలని అంటారు. సౌజన్య ఏడుస్తూ ఏంటండి ఇది, ఎవరికి ఏ అన్యాయం చేశామని వాడికి శిక్ష అని అంటే తప్పు మీరెవరూ చేయలేదత్తా, నేను చేసిన పిచ్చి పని వల్లే తనకి ఈ పరిస్థితి వచ్చిందని ఏడుస్తూ మోకాళ్ళ మీదకు జారిపోతుంది నిఖిత. మాకు ఇలా జరగాలని ఉంటే నువ్వేం చేస్తావే, ఆ దేవుడు తెలివైనవాడు, ఏ నింద తన మీద వేసుకోడని సౌజన్య విక్రాంత్ను చూస్తే ఈ లోకంతో సంబంధం లేనట్లుగా శూన్యంలోకి చూస్తుంటాడు. విక్కీ అని సౌజన్య భుజం మీద చేయేస్తే విక్రాంత్ చెంపల మీద నుంచి జారుతున్న కన్నీటితో అతని మొహాన్ని తడిపేస్తుంది. కాసేపటికి బయటకు వచ్చిన డాక్టర్, మిస్టర్ విక్రాంత్ మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలని అంటారు డాక్టర్స్. విక్రాంత్ తలెత్తి చూస్తూ ఉంటే sorry to say this, me wife pregnancy miscarriage అయ్యింది, కడుపుకి బలంగా దెబ్బ తగలడం వల్ల ఓవర్ బ్లీడింగ్ అయ్యిందని డాక్టర్ చెప్పగానే దెబ్బ మీద దెబ్బ తగిలిన వాడిలాగా విక్రాంత్ అలాగే ఏడుస్తూ ఏ హోప్ లేకుండా మారిపోతాడు. కొడుకుని అలాంటి పరిస్థితిలో చూసిన సుధాకర్ గారు విక్రాంత్ భుజం మీద చెయ్యేస్తే నా వల్లే తనకి ఈ పరిస్థితి నాన్న, తప్పంతా నాదే, నేనే తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు తన స్థానంలో నేనుండాలి నాన్న. ఏడుస్తున్న విక్రాంత్ నా విధంగా ఎప్పుడూ చూడని తల్లిదండ్రులకి ఎలా ఓదార్చాలో కూడా అర్థం అవ్వదు. మరుసటి రోజు ఉదయానికి అరవింద్ ఒక ఆపరేషన్ కంప్లీట్ అయితే చూడ్డానికి వెళ్తారు విక్రాంత్. వణుకుతున్న చేత్తో తల మీదున్న కట్టును తడుముతూ మాటిచ్చి తప్పాను అరవింద, అందుకు నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తానని కన్నీటితో అంటుంటే, సార్ ప్లీజ్ పేషెంట్కు డిస్టర్బ్ అవుతుందని నర్స్ అంటే అరవింద పొత్తి కడుపు చేయేసి బాధగా బయటికి కదులుతాడు విక్రాంత్. అదే రోజు ఉదయ్ ఎక్కించిన మాటలు నమ్మిన జయరాం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే కమిషనర్ హాస్పిటల్కి వస్తాడు. హలో సార్, విక్రాంత్ అంటే మీరే కదా, మీ మీద కంప్లైంట్ రైజ్ అయ్యింది, మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుందని కమిషనర్ అంటాడు. ఎందుకు అని సుధాకర్ గారు అడిగితే, ఈయన భార్య అరవిందకు యాక్సిడెంట్ అవటానికి ఇతనే కారణమని ఆ అమ్మాయి తండ్రి మాకు కంప్లైంట్ చేశాడు సార్. అంతేకాక ఆ అమ్మాయి ఇష్టం లేకుండానే మీరే భయపెట్టి బలవంతంగా తనని పెళ్ళి చేసుకున్నారని కూడా కంప్లైంట్ ఇచ్చారు. So please cooperate with us అని కమిషనర్ అంటే, కూతురి చావు మీద కూడా ఈ సిచ్యువేషన్ను తన స్వార్థానికి వాడుకుంటున్న ఆ జయరాం మీద అసహ్యం పుడుతూ ఉంటే, నేను వస్తాను పదండి వెంటే సుధాకర్ గారు కదిలితే, ఏంటండి ఇదంతా, నాకు భయంగా ఉందని ఏడుస్తూ అంటుంది సౌజన్య. ఏమీ అవ్వదు, నువ్వు అమ్మాయిని కనిపెట్టుకుని ఉండని చెప్పి విక్రాంత్ను చూస్తే ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్తున్న అతన్ని చూసి నిట్టూరుస్తూ, నిన్నెప్పుడు ఇలా చూడలేదు విక్కీ అని బాధగా అనుకుని తన మొబైల్ నుండి తెలిసిన లాయర్కి కాల్ చేసి విషయం చెప్పి స్టేషన్కి రమ్మని చెప్తారు సుధాకర్ గారు. స్టేషన్కి వెళ్ళాక అరవిందకు తండ్రి పద్ధతులు నచ్చగా విడిగా ఉంటుందని విక్రాంత్ అరవింద ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారని గుడిలో తీసిన కావ్య తీసిన ఆ రోజు పెళ్లి ఫోటోలను సుధాకర్ గారు చూపిస్తారు. విక్రాంత్ మాత్రం వాచ్మెన్ ఆ రోజు ఎవరో తరుముతూ ఉంటే కార్లో వెళ్ళడం చూశాను సార్ అని చెప్పడం, తనకి తెలియని రోడ్డు మీద తనకి యాక్సిడెంట్ అవ్వడం, అలాగే ఎయిర్ బ్యాగ్స్ అన్నీ కూడా ఓపెన్ అయిన తలకి అంత బలమైన దెబ్బ తగలడం, వీటన్నిటి గురించే ఆలోచిస్తూ అంతా ప్లాన్డ్ అని అనిపిస్తూ ఉంటే ఆలోచనలో పడతాడు విక్రాంత్. ఆ అవకాశాన్ని తనకి అనుగుణంగా మార్చుకున్నది ఎవరు, ఒకటి ఉదయ్ లేదా జయరామైనా అయ్యుండాలని నిర్ధారణకు వస్తాడు విక్రాంత్. స్టేషన్లో ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసరికి రాత్రి అయితే తిరిగి మళ్ళీ హాస్పిటల్కే చేరుకుంటాడు విక్రాంత్. సుధాకర్ ఇద్దరూ కూడా, నాన్న అమ్మని తీసుకొని మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను ఇక్కడ ఉంటానని విక్రాంత్ అని అంటే నీరసంగా ఉన్న కొడుకుని చూసి కొంచెం ఈ జ్యూస్ అయినా తాగు విక్కీ అని అంటుంది తల్లి. నాకేం వద్దు, అందరూ ఇంటికి వెళ్ళిపోండి విక్రాంత్ చెప్తే సుధాకర్ ఇంటికి మేనకోడల్ని భార్యను తీసుకుని వెళ్ళిపోతారు. అరవింద కళ్ళు తెరిచే క్షణం కోసమే అతని మనసు ఎదురు చూస్తున్నా ఆమెను ఫేస్ చేసే ధైర్యం అతనికి లేకపోతే బాధగా అరవింద చేతిని పట్టుకొని నన్ను క్షమిస్తావా అని కన్నీటిని విడుస్తాడు విక్రాంత్. ఆమె చేతి మీద పడిన కన్నీటి బొట్లు అరవింద హృదయాన్ని తాకుతున్న ఆమె మెదడు గుర్తించే స్థితిలో లేదు. అలా ఆపరేషన్ జరిగి 2 రోజులు గడిస్తే మూడో రోజు కళ్ళు తెరుస్తుంది అరవింద. అరవిందని అంటి పెట్టుకుని ఉన్న విక్రాంత్ కదులుతూ ఉన్న ఆమెను చూసి డోర్ దగ్గరే ఆగిపోయితే జయరాం కూడా ఉంటాడు ఆమె పక్కనే.
జయరాంను చూసి పోల్చుకుంటూ నా నా నాన్న అని అంటూ అరవింద అంటూ ఉంటే విషయాన్ని డాక్టర్ ద్వారా తెలుసుకున్న జయరాం మనసులో దేవుడికి దండం పెట్టుకొని అరవింద దగ్గరికి వెళ్తాడు. పైకి లేని ప్రేమని కురిపిస్తూ అమ్మా అరవింద అని దగ్గరికి వెళ్తాడు విక్రాంత్. అరవిందని చూస్తూ ఉంటే అతని కళ్ళ వెంబడి జారుతున్న కన్నీటిని తుడుచుకోవడం కూడా మర్చిపోతాడు. అదే రోజు డాక్టర్స్తో మాట్లాడిన జైరాం బ్రతికున్న శవంలా విక్రాంత్ను చూసి నాకు ఇదే కావాలిరా, నా కూతురు లేక నీలో నువ్వు కుమిలిపోవాలని కసిగా అనుకుంటూ కార్ రెడీ చేస్తాను, ఇంటికి వెళ్దాం తల్లి అని పని మనిషి అంజమ్మను ఉంచి అమ్మాయిని రెడీ చేసి కిందకు తీసుకొని రా అని వెళ్తాడు జయరాం కిందకు. విక్కీ అని సుధాకర్ గారు విక్రాంత్ భుజం మీద చేయేస్తే నార్మల్ వార్డులో ఉన్న అరవిందని బయట నుండి చూస్తున్న అతను నాన్న అని బాధగా అంటాడు. ఒకసారి వెళ్ళి మాట్లాడి చూడు విక్కీ, ప్రేమ అన్నిటికంటే గొప్పదని అంటారాయన. మీ ఇద్దరి మధ్య ప్రేమే మిమ్మల్ని మళ్ళీ ఒకటి చేస్తుంది నాన్న. తన జ్ఞాపకాలు నేను ఇప్పుడు లేనని మర్చిపోయారా నాన్న? ఆ దేవుడు నేను చేసిన తప్పులకి సరైన శిక్ష వేశాడని కన్నీటిని దిగమింగుతూ అంటాడు విక్రాంత్. అలా అనుకురా అని కొడుకు భుజం తట్టి పక్కకి వెళ్ళిపోతారు సుధాకర్ గారు. అరవిందకు మ్యాక్సీ చేంజ్ చేసిన అంజమ్మ నుదుటిన బొట్టు పెట్టి జుట్టుని రబ్బర్ బ్యాండ్ వేసి వదిలి చిన్నగా నడిపించుకుంటూ వస్తుంటే చేతిలోని అరవింద ఫైల్స్ పడిపోతే అరవిందను వదిలి కిందకి వంగిన అంజమ్మ పేపర్స్ తీసుకుంటూ ఉంటే అరవింద సపోర్ట్ లేక కట్టుకట్టి ఉన్న కాలికి నొప్పికి ముందుకు పడబోతుంది. అరవింద నడుము చుట్టూ చెయ్యేసి పట్టుకున్న విక్రాంత్ బాధగా అరవిందం చూస్తుంటే అతన్నే పరీక్షగా చూస్తూ thanks అని అంటుంది అరవింద. ఇంకా తనని వదలని ఇంకా విక్రాంత్ చేతులకి ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది అరవింద. చేతులను వెనక్కి తీసుకుని అరవిందనే చూస్తుంటే అయ్యో క్షమించండి అమ్మా చూసుకోలేదని అంజమ్మ అరవింద చేతిని పట్టుకొని నడిపిస్తుంది. తనను దాటుకుని వెళ్తున్న తన ప్రాణాన్ని చూస్తున్న విక్రాంత్కు గుండెని వెయ్యి రంపాలు పట్టి కోస్తున్న బాధ. ఆమె వెళ్ళిపోయినా అక్కడే నిలబడి చూస్తున్న విక్రాంత్ను బాధగా చూస్తూ తను నీ భార్య విక్రాంత్, లాయర్తో మాట్లాడి మన ఇంటికి వచ్చేలా చేస్తానని అంటారు సుధాకర్ గారు. ఆ అర్హత నేను ఎప్పుడో పోగొట్టుకున్నాను నాన్న. తను మన ఇంటికి వచ్చినా ఇప్పుడు తనకి నేను ఒక స్ట్రేంజర్ని, ఏమీ చెయ్యకండి, ముందు తనకి గతి పట్టించిన వాళ్ళ చావుని చూడాలి నేను అంటాడు విక్రాంత్. జయరాంకు ఇందులో సంబంధం లేదు, ఇందులో అతను కూడా ఒక పావు మాత్రమే విక్కీ, తెలుసుకుంటాను నాన్న అని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు విక్రాంత్. ఇంటికొచ్చిన విక్రాంత్కు నిద్ర తిండి దూరమైతే దూరంగా ఉండి అరవిందను చూసుకుంటూ తృప్తి చెందుతూ ఉంటాడు. ఇంటికొచ్చిన అరవింద ట్యాబ్లెట్ వేసుకొని తన జీవితంలో తను మర్చిపోయిన 2 ఏళ్ల కాలాన్ని గురించే ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటే జైరాం అరవింద మెడలో నుండి ముందే తీసిన తాళి కాలిమెట్టలు దాచి అంజమ్మను పిలిచి ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మాయికి పెళ్ళైందని ఏమాత్రం తెలియనివ్వకూడదు అని వార్నింగ్ ఇస్తాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతకుముందు అరవింద ఇంట్లో ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలాగే ఉంటే అద్దంలో చూసుకున్న అరవిందకు తలకి కట్టు, ఒక కాలికి కట్టు, అక్కడక్కడ చిన్న గాయాలతో ఉన్న ఆమె రూపాన్ని చూసుకుని స్టిక్ సాయంతో హాల్లోకి వస్తుంది అంజమ్మ. అరవిందం చూసి అమ్మ జ్యూస్ తాగండని ఇస్తే తాగుతూ అంజమ్మ నాకేమైంది, ఎలా యాక్సిడెంట్ అయిందని అడుగుతుంది అరవింద. జయరాం ముందే భయపెట్టి ఎలా చెప్పాలో చెప్పడంతో మీరు అయ్యగారు కారులో వెళ్తుంటే కార్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యి యాక్సిడెంట్ అయిందమ్మా అని అంటుంది అంజమ్మ. మరి నేను గతం మర్చిపోయానని నర్సు చెప్పింది. ఈ రెండేళ్ళు నేను ఎక్కడున్నాను అంజమ్మ, ఏం చేసేదాన్ని? అయ్యగారు ఆఫీసులో చూసుకుంటూ ఉండేవారమ్మా అని గోడలకు ఫిక్స్ చేసిన కెమెరాల వైపు భయంగా చూస్తూ అంటుంది అంజమ్మ. ఆఫీస్లో ఉన్న జయరాం కన్నింగా నవ్వుకొని ఇందులో నాకు మాత్రం భలే మంచి జరిగిందని నవ్వుకొని ఒక అతన్ని పిలిచి ఇది విక్రాంత్ ఆఫీస్లో ఇచ్చేసిరా అని అంటూ చిన్న గిఫ్ట్ బాక్స్ని ఇస్తాడు జయరాం. అలాగే సార్ అని అంటూ రిసెప్షన్ కౌంటర్లో ఇచ్చేసి అతను తిరిగి తన ఆఫీస్కి వెళ్ళిపోతే విక్రాంత్కి చేరవేస్తుంది ఆ అమ్మాయి. బాక్స్ ఓపెన్ చేసిన విక్రాంత్కు తను అరవింద మెడలో కట్టిన సూత్రాలున్న తాళి, చైన్, మెట్టెలు అరచేతులు తీసుకుని గట్టిగా కళ్ళు మూస్తే తన పిడికిలిని బిగిస్తాడు విక్రాంత్. అప్పుడు అతనికి ఫోన్ మోగితే లిఫ్ట్ చేసిన అతనికి హలో my dear enemy, ఎలా ఉన్నావు? నీలో నువ్వే కుమిలిపోతూ ఉండుంటావు కదూ, నాకు కూడా అదే కావాలి. ఇప్పుడు నువ్వు స్వయానా వెళ్ళి నా కూతురు ముందు నిలబడినా తను నిన్ను గుర్తుపట్టదు. ఇంకెందుకు నువ్వు కట్టిన తాళి అని నీకే వెనక్కి పంపాను. జీవితంలో నువ్వు అరవిందను కలవడం అసాధ్యమని కాల్ కట్ చేస్తాడు జయరాం. మొబైల్ టేబుల్ మీద ఉంచి తాళినే బాధగా చూస్తూ, ఆ రోజు నువ్వు సరదాగా అడిగింది ఈ రోజు నిజమైంది అరవింద. ఈ దూరం నా వల్ల అవ్వట్లేదు. నేను చేసిన తప్పుకి ఏ శిక్ష అయినా భరిస్తాను. నువ్వు నన్ను పరాయివాడిలా చూస్తుంటే I can't అని బాధగా అనుకుంటాడు విక్రాంత్. కథ ఇంకా ఉంది. అరవింద గతం మర్చిపోవడానికి కారణం ఉదయ్ అని విక్రాంత్కు తెలిస్తే మరి అరవింద విక్రాంత్ చెప్పిన ఈ గతాన్ని నమ్ముతుందా లేదా? మరి అరవిందకి అసలు గతం గుర్తుకొస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.